ఇంకా రుణమాఫీ ఏమన్నాడు? రుణమాఫీ నేను రాగానే 2 లక్షల మాఫీ చేస్తా, డిసెంబర్ 9వ తారీఖు నాడు మొదటి సంతకమే పెడతా అన్నాడు. ఆయన 9 తారీఖు కూడా ఆగలే, 7 తారీఖే కుర్చీలో కూర్చున్నాడు. 9 తారీఖు దాకా ఆగే ఓపిక కూడా లేదు, 2 రోజుల ముందే కూర్చున్నాడు. గద్దె మీద మాత్రం 2 రోజుల ముందు కూర్చున్నాడు. రుణమాఫీ మాత్రం 150 రోజులైనా ఎగబెట్టిండు. గది కూడా చూద్దాం ఒక్కసారి.
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయినా అదే 2 లక్షలు మాఫీ వాళ్ళకన్నా ఎవరికన్నా ఒక్కరికన్నా, అయ్యో ఆత్మరులా ఒక్కలకు. మరి ఇక ఏముందే కుల్లం కుల్లా 2 లక్షలు మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, కానోళ్ళంతా కారుకు వెంకట్రామరెడ్డికి వేసుకుందాం. లొల్లిబాయిగా చేసుకోవాలన్నా వద్దా? ఎన్ని చెప్పిండి గట్ట చూపిస్తే ఇంకా చాలా ఉన్నాయి.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.